Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు AP రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. ఇక ఎన్నికల సమయంలో తెలిసినటువంటి హామీల ప్రకారం కిందటి ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నటువంటి పథకాలకు సంబంధించి AP రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్యమైన ప్రతిజ్ఞ అయితే చేసింది. ఇక పెండింగ్ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా AP రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది విడుదల చేయబోతోంది. ఇక ప్రతి మహిళల ఖాతాలలో ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది AP రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా చేయూతకు సంబంధించి ఏటా 18,750 రూపాయలు అనేది కూడా ప్రభుత్వం నిధులు అనేది కూడా కేటాయించి మహిళలకు అందజేస్తూ వస్తుంది. కాకపోతే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున కొద్దిపాటి మహిళలకు మాత్రమే నిధులను అయితే జమ అయ్యాయి. ఇక ఖచ్చితంగా ఆ యొక్క పెండింగ్ అమౌంట్కి సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ మహిళలను ఉద్దేశించి మహిళల ఖాతాలలో కూడా పెండింగ్ పథకాలకు సంబంధించి నిధులు అయితే జమ చేస్తామని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులైతే విడుదల అవుతాయని ధీమా వ్యక్తం చేసింది. ఇక ఖచ్చితంగా ఈ నెల 20వ తారీఖు లోపల అర్హుల లిస్టు అనేది కూడా మరొకసారి విడుదల చేసి ఆ లిస్టులో ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులను అయితే విడుదల చేస్తామని AP CM Nara Chandrababu Naidu గారు తెలిపారు. ఇక అప్డేట్ వస్తేనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.